Hi hello welcome to J S R media. నా కళ్ళ ముందే ఎదిగి స్టార్ అయ్యింది. చివరకు ఆ హీరోయిన్ గురించి కన్నీళ్లు పెట్టుకున్న ramyakrishna. తెలుగులో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించిన హీరోయిన్ ramyakrishna దక్షిణాది చిత్ర పరిశ్రమలో లేడీ సూపర్ స్టార్ ట్యాగ్ సొంతం చేసుకున్న ఆమె తెలుగుతో పాటు తమిళం, మలయాళం భాషల్లో అనేక సినిమాల్లో కనిపించింది. ఒకప్పుడు హీరోయిన్ గా అలరించిన ఆమె ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ లో సహాయ నటిగా రాణిస్తుంది. యంగ్ హీరో హీరోయిన్లకు తల్లిగా, అత్తగా కనిపిస్తుంది. కేవలం హీరోయిన్ గా గానే కాకుండా కెరియర్ పీక్స్ లో ఉండగానే నీలాంబరిగా నెగటివ్ షేడ్స్ ఉన్న విలన్ పాత్రలో రఫాడించింది ramyakrishna. డైరెక్టర్ రాజమౌళి రూపొందించిన బాహుబలి సినిమాతో శివగామి పాత్రలో పాన్ ఇండియా ఆడియన్స్ హృదయాలను గెలుచుకుంది ramyakrishna. ప్రస్తుత సహాయక పాత్రలో నటిస్తూ ప్రేక్షకులను అలరిస్తూ ఉంది ramyakrishna. ఇటీవల ఆమె జగపతి బాబు హోస్ట్గా చేస్తున్న జయంబు నిశ్చయంబురా అనే ప్రోగ్రాంలో పాల్గొన్నారు ramyakrishna. ఈ షోలో ఎన్నో ఆసక్తికర విషయాలను పంచుకున్నారు ramyakrishna. తన మొదటి షూటింగ్ అనుభవాల దగ్గర నుంచి బాహుబలి సినిమా విషయాల వరకు అన్నీ పంచుకున్నారు. అలాగే జగపతి బాబు అడిగిన ప్రశ్నలకు ఆసక్తికర సమాధానాలు చెప్పారు. అలాగే జగపతి బాబు soundarya గురించి అడగ్గా ramyakrishna ఎమోషనల్ అయ్యారు. soundarya గురించి మాట్లాడుతూ కన్నీళ్లు పెట్టుకున్నారు ramyakrishna. అమ్మోరు సినిమా చేసేటప్పుడు మొదటిసారి సౌందర్యను చూశాను. నేను హీరోయిన్ ఎక్కువ కాంబినేషన్ చేసింది సౌందర్యతోనే. నా ముందు పెరిగి నా ముందు ఎదిగి పెద్దదైపోయింది. ఆ క్రమంలోనే సౌందర్యను కోల్పోకుండా ఉండాల్సింది అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు ramyakrishna. మంచి మనసున్న వ్యక్తి, మంచి స్నేహితురాలు. అలాగే నరసింహ సినిమాలో ramyakrishna కాలు soundarya ముఖంపై పెట్టే సీన్ ప్లే చేశారు. వీడియో చూస్తూ సౌందర్యను తలుచుకొని కన్నీళ్లు పెట్టుకున్నారు ramyakrishna. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.